గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, యూట్యూబ్లో కొంతమంది అడిగారు, ధ్యానం చేస్తే వచ్చే అనుభవాలు ఏంది, ఏమేమి వస్తాయి, ఎలా వస్తాయి అని అడిగితే, కొంచెం మనకు భద్రాద్రి రామశతకంలో శాంభవి ముద్ర రాజయోగం అని రాసి ఉంటుంది, ఎవరైనా చూడవచ్చు. భద్రాద్రి రామశతకం నరసింహదాసు రాసినటువంటిది, అచల పరిపూర్ణం ఇది. అందులో ఒకటి మనకు సీసపద్యము మెన్షన్ చేసి ఉన్నారు. అంటే ధ్యానము ఒక పంచముద్రలు అని ఉంటాయి. ఆ పంచముద్రలో ఇది శాంభవి ముద్ర ఒకటి. ఈ శాంభవి ముద్ర ఏంటంటే ఒక ఏకాగ్రత గురించి, ఒక దీపం పెట్టి ఆ దీపం తదేకంగా అలా చూస్తుంటారు, లేదా ఒక గోడ మీద చిన్న నల్ల దెబ్బలాకుండి అలా ఏకాగ్రతతోటి కన్ను కొట్టకుండా అలా తదేకంగా చూస్తుంటే ఏమవుతుందంటే అటు ఇటు మనసు ఉరకకుండా దానిపైనే ఉంటుంది. ఎందుకంటే మనం కళ్ళు మూసుకోగానే మనకు ఒక గ్రిప్ లేదు కనుక ఆ మనసు అలా పరిగెడుతుంది, విషయాలు ఆలోచనలు వస్తున్నాయి కనుక. ఈ ముద్రలు ఏంటంటే ఆలోచనలు ఇక రావు, దానిపైనే ఉంటుంది కదా. మన కళ్ళు దానిపైనే చూస్తున్నది. అలా ఏకాగ్రతతో అలా చూస్తూ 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 ఉంటే దాంట్లో ఏమవుతుంది, అలా సాధన చేస్తే ఏమవుతుంది ఈ శాంభవి ముద్రలో అని ఈ మహానుభావుడు ఇక్కడ నరసింహదాసు మనకు భద్రాద్రి రామశతకంలో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది కనుక మనం అది చదివి కొంచెం ఎంతో కొంత విచారణ చేస్తే అలా ఫలితం వస్తే లాభం ఉంటుంది, మనం కూడా ధ్యానం చేసి ముందుకు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుందనే భావంతో ఇది చదవటం జరుగుతుంది. ఇది ఒక పెద్ద ఈ సీసపద్యం కానీ మామూలుగా చదువుకొని మనము అంతర్భావం చేసుకుందాం. మనకు పెద్దగా ఏం రాదు కనుక, మనం పాఠకులమేం కాదు కదా. అక్కడ ఎలా ఉందంటే, సురుచిర శాంభవి చూడంగ చూడంగ చంద్ర సూర్యాగ్నిలో నింద్రధనవు నవరత్నముల భాతి నక్షత్రముల రీతి బిర్చుగాల్చిన ఎట్లు మెరుపు వలెను మండు మంటల భంగి నిండు చీకటి బోలు పండు వెన్నెల కాంతి ఎండవలెను ఇల జలమాదిగ ఇట్లనేకములు బుట్టి అణిగినా పిమ్మట నమలమగును బట్టబయలైన బ్రహ్మంబు గట్టిగాను వెలయ లోపల కనపడు వేత్తలకును రమ్య గుణధామ భద్రాది రామ అని ఇలా ఉంటుంది. ఇది ఈ శ్లోకం, ఈ సీసా పద్యం ఈ విధంగా. <clears throat> దీనికి ఏం భావం ఉందంటే, సురుచిరు శాంభవి చూడంగ చూడంగ చంద్ర సూర్యాగ్నిలో నింద్రధనవు నవరత్నముల బాతి నక్షత్రముల రీతి బిర్చుగాల్చిన ఎట్లు మెరుపువలెను మండు మండల భంగి నిండు చీకటి బోలు అని ఇలా వర్ణించుకుంటూ వచ్చాడు. దీని అర్థం ఏంటంటే, మనము మీరు ప్రాక్టికల్గా చేసుకోవచ్చు. ఏదైనా ఒక గోడకు నల్ల దెబ్బ ఒక చిన్న టిక్లీ లాగా పెట్టేసేసి ఒక గుర్తు బ్లాక్గా చేసేసి కొంచెం డిస్టెన్స్లో అలా కూకొని కన్ను కొట్టకుండా అలా చూస్తూ ఉంటే, ఇప్పుడు నేను ఎలా కూకున్నా అలా ఏకదృష్టితో అలా చూస్తూ ఉంటే చూస్తుంటే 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 ఏమవుతుందంటే మనకు కన్నులు రెప్పలు కొడతలేము కాబట్టి కొంచెం నీరు రావటం జరుగుతుంది. ఈ నీరు లోపల అలా చూస్తూ ఉండాలి, ఇంకా కన్ను కొట్టకుండా. అది కొంచెం బాధాకరంగా కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఏదో కన్ను గుంజినట్టు అవుతుంది. అలా చూస్తూ చూస్తూ ఉంటే మీకు అభ్యాసం అయిందనుకో, ఎప్పుడైతే మీకు పాయింట్స్ పర్ఫెక్ట్గా ఆలోచన లేకుండా తదేకంగా దాని వైపు చూసినప్పుడు కొంచెం చీకటి లేక ఆవరిస్తాయి. ఎందుకంటే మనకు నీరు వస్తుంటుంది కదా, కొంచెం చీకటిలాగా కనపడుతుంది, మొత్తం అంతా కూడా దృశ్యము అదృశ్యమైనట్టు కనపడుతుంది, ఒక వింతగా కనపడుతుంటుంది అన్నట్టు. అది ఒక భ్రమ మాత్రమే. అది మన కంటి నీరు వస్తుంటుంది కాబట్టి అలా ఇదంతా కూడా మబ్బు అయిపోయి అసలు ఏం కనబడకున్నట్టు కనపడుతుంది, మొత్తం టోటల్గా మబ్బు అయినట్టు కనపడుతుంది. మీరు ప్రాక్టికల్గా చూసుకోవచ్చు. దాని తర్వాత అలా చూస్తుంటే ఆ చీకటి అయిపోయి ఆ చీకట్లోనే ఏకాగ్రత కలిపినప్పుడు చిన్న మినుకు మినుకు మినుకుని శాంభవి ముద్ర మనకు అందులో కనపడుతుంటుంది. అంటే మన లోపడితే అక్కడ మనకు ఆ మినుకు మినుకుమని కనపడుతూ ఉంటుంది. దాన్ని అలా డెవలప్ చేసుకుంటే అలా పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక సాధన అన్నట్టు, ఈ శాంభవి ముద్ర సాధన. దీంట్లో ఈ సాధన చేస్తూ ఉంటే కొంతమంది దీపం పెట్టి చూస్తారు, దీపము అలా పెట్టి దీపము ఏకాగ్రత చూస్తుంటారు. ఇవన్నీ కేవలము ఆ మనసుని అటు ఇటు ఉరకకుండా ఆలోచన లేకుండా ఉండటానికే ఈ ముద్రలన్నీ కూడా. ఇవన్నీ బహిర్గతమైనటువంటి ముద్రలు. ఇంకా చాలా డీప్గా వెళ్ళినప్పుడు లోపలికి ఇన్నర్గా వెళ్ళాలి. ఇక్కడ దీని విలువ ఏందనేది దీంతో చెప్తున్నాడు. ఇక్కడ ఏమేమి వస్తున్నాయి అంటే చంద్ర సూర్యాగ్నిలు. ఇవి చూడంగా చూడంగా అంటే చంద్రునిలాగా ఒక పండు, ఒక చుక్కల పెద్దది ఒక చంద్రునిలా కనపడటం, మళ్ళీ మాయం కావటం, సూర్యునిలాగా చక్మని మెరవటం మాయం కావటం, నక్షత్రాల్లాగా చక్ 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 మెరవటం మాయం కావటం, ఇలా మన గతంలో లేనటువంటి స్థితి లక్షణాలు ఇవి కనపడుతూ ఉన్నాయి. ఎందుకు కనపడుతున్నాయి అంటే మనం గతంలో అన్నీ కూడా ఆశాపాశాలతో ఉండి మనసును అలా ఉరికిపిస్తున్నాం కాబట్టి, మనసు ఏకాగ్రత లేదు కాబట్టి, నిశ్చలత్వం లేదు కాబట్టి, కోరికలతో నిండుకొని ఉన్నది కాబట్టి మనకి ఇవన్నీ కూడా అనుభూతిలో లేవు అన్నట్టు. ఇప్పుడు మనం ఏం చేసినాము, ఏకాగ్రత పెడుతున్నాము మెడిటేషన్, దాన్ని ఏకాగ్రత పొందినప్పుడు ఆలోచనలు లేకుండా అయిపోయినాయి, మనసు కొంచెం పరిగెట్టకుండా నిశ్చలంగా అయింది. అప్పుడు అయినప్పుడు కొంచెం కొంచెం ఏకాగ్రతలో ఇవి వచ్చే అనుభవాలు, ఇవి అన్నట్టు స్టార్టింగ్ వచ్చే అనుభవాలు అన్నట్టు. ఇవన్నీ కూడా అనుభవాలు సూర్యునిలాగా, చంద్రునిలాగా, నక్షత్రాలాగా, మళ్ళా ఇంకా ముందుకు పోయినప్పుడు బిర్సు కాల్చినట్లు ఒక ఇనుము కాల్చే ఎట్లా ఎర్రగా ఎల్లో కలర్లు ఉంటుందో అట్లా అలా కనపడుతూ మాయమవుతుంటుంది. ఇంద్రధనస్సు అంటే వర్షం వచ్చినప్పుడు ఇంద్రధనస్సు ఎలా ఉంటుంది, 9 రంగులు అలా ఎలా కనపడతాయి, ఇట్లా ఇట్లా రౌండ్గా ఒక బ్రిడ్జ్ లాగా ఎట్లా కనపడుతుంది, అది అలా కనపడుతూ మాయమవుతుంటుంది. అన్నీ కూడా ఏది స్థిరంగా ఉండవు, ఎందుకంటే మనం ప్రయాణంలో ఉన్నాం కాబట్టి కనపడుతుంటే మాయమవుతుంటాయి. అప్పుడు సాధకునికి ఎంతో కొంత అరే నేను చేసినందుకు నాకు ఫలితాలు వస్తున్నాయి కదా, ఏదో ఒకటి కనపడుతుంది, ఏదో ఒకటి సుఖము ఆనందము అనుభవిస్తూ ఉంటాడు అన్నట్టు. అవి వస్తుంటాయి మాయమవుతుంటాయి, వస్తుంటాయి. మనం చేయవలసింది ఏంటంటే ఏకాగ్రత గురించే, తదేకంగా మన మనసు ఆగటానికే ఇది ఒక ప్రక్రియ అన్నట్టు. తర్వాత మళ్ళీ గురుబోధ అనేది ఇంకా డీప్గా ఉంటుంది. ఈ దీని గురించి వర్ణన చేస్తున్నాడు ఇక్కడ. దాని తర్వాత నిండు చీకటి పోలు, ఇంకా చీకటి అన్నీ అణిగిన తర్వాత మొత్తం చీకటిగా కనపడతాయి అన్నట్టు. అన్నీ వచ్చి వచ్చిపోయి చీకటి మొత్తం ఏం కనబడకుండా అవుతుంది అన్నట్టు ఆ ముద్రలో. అక్కడ వచ్చిన తర్వాత పండు వెన్నెల కాంతి ఎండవలేను, తర్వాత పండు వెన్నెలలాగా వస్తుంది అన్నట్టు. పండు వెన్నెల అంటే అంత పున్నమి రోజు ఎట్లా అంతటా ఒక వెలుతురు కనపడుతుందో అట్లా పండు వెన్నెల మంచి ఒక బ్యూటీగా ఒక వెలుతురు కనపడుతుంది, అంతటా పండు వెన్నెల కనపడుతుంది. ఇది చాలా టైం పడుతుంది, అంత ఈజీ అయిన పాయింట్స్ కాదు ఇది. అలా చేస్తూ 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 ఒక రోజుకి మనకు ఆ స్థితి లక్షణాలు వస్తాయి అన్నట్టు పండు వెన్నెల. ఇవి వచ్చినాక కూడా ఇలా పోతూ పోతూ ఇవన్నీ కూడా మళ్ళీ అదృశ్యం అవుతాయి అన్నట్టు. ఇవన్నీ ఏవి చుక్కలు, చంద్రుడు, ఇంద్రధనుస్సు, నవరత్నాలు, ఇవన్నీ సమస్తం వచ్చిపోయి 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 చాలా కొన్ని సంవత్సరాలు పడుతుంది ఈ సాధన వల్ల. తర్వాత చీకటి వచ్చి పండు వెన్నెలు వస్తుంది. ఇవన్నీ అణిగిపోతాయి. ఇంకా అన్నీ వచ్చి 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 అన్నీ వెళ్ళిపోయినాయి అన్నట్టు. వెళ్ళిపోయిన తర్వాత ఏముంది, ఇంకా చివరిది చెప్తున్నా అన్నట్టు. బట్ట బయలైన బ్రహ్మము గట్టిగాను వెలయ లోపల కనపడు వేత్తలకును. బ్రహ్మం అంటే ఆత్మస్వరూపము. అప్పుడు ఇవన్నీ వచ్చిపోయిన తర్వాత ఇన్నర్గా లోపట అంతటా నిండుకున్నట్టు లోపట బయట సందు లేకుండా ఆ బ్రహ్మం ఉంది కనుక ఇవన్నీ వచ్చిపోయి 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 చివరిది ఏదైతే గమ్యం ఉందో మనం చేరాలనుకున్నామో, మోక్షానికి పోవాలనుకున్నామో, ఇంకా జన్మరాహిత్యం కావాలనుకున్నామో ఆ స్థితి లక్షణాలు వస్తుంది. అక్కడ బ్రహ్మము లోపట బయట వేత్తలకు మాత్రము ఎవరైతే దర్శించిర్రో బట్ట బయలైన బ్రహ్మము గట్టిగాను, గట్టిగా అనేది ఖచ్చితంగా వెలయ లోపల కనపడు వేత్తలకు. వెలయ అంటే బయట లోపట ఒకే విధంగా నిండుకొని అంతటా అలరారుచున్నటువంటి బ్రహ్మము ఆనంద స్వరూపము, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి, అలా వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఇది ముద్రలో ఉన్నటువంటి లక్షణాలు మనకు చెప్పటం జరుగుతుంది. కానీ చెప్పటం ఈజీగానే ఉంది, చాలా కష్టమైన పని ఇది. అంత ఈజీగా రావటం అంటే అందరూ అయ్యేవాళ్ళు కదా, అందరికీ అయ్యే పని కాదు ఇది. ఇక్కడ ముద్ర గురించి మనకు తెలియబడుతుంది, ధ్యానం గురించి మనము ఇలా తెలుసుకోవాలి. ఇప్పుడు గురు ధ్యానం అనేది ఇంకా డీప్గా ఉంటుంది అన్నట్టు. ఇది ఒక ముద్ర, గురువుకు సంబంధించింది ముద్ర. తర్వాత ఇంకా డీప్గా వెళ్ళేది, నిశ్చలంగా కూకునేది, అలా లోపల వెళ్తుంటే ఇలాంటి అనుభూతులు ఇంకా ఇంకా వందలు రావచ్చు, పదులు, 20, 50, వందలు, వందలు కూడా ఇట్లా అనుభూతులు వస్తుంటాయి అన్నట్టు. ఎందుకంటే అది చాలా దూరం ప్రయాణం అన్నట్టు, పోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి. పోయిన కొద్దీ పోయిన కొద్దీ కొత్త కొత్త అనుభూతులు వస్తాయి, కొత్త కొత్త ఆ సుఖం ఏదైతుందో అది తన అనుభూతులకు వస్తుంటుంది. ఇంకా పోతుంటాడు, ఇంకా పోతుంటాడు, ఇంకా కడిగిన కొద్దీ కడిగిన కొద్దీ నీట్గా అవుతుంది అన్నట్టు. ఎంతెంత నీట్గా అవుతుందో అంతంత అనుభూతులకు వస్తుంది. మనసు ఎట్లెట్లా ఆగుతుందో అట్లట్లా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రకృతిలో మాయ చాలా డేంజర్ ఉంది అన్నట్టు. ఏ విధంగా అంటే ఒక బావిలో నాసు ఉంటుంది కదా, బావి మొత్తము వాడకం లేదు, అది మొత్తం నాసు కప్పేస్తుంది. అంటే నీరు కనబడకుండా చేస్తుంది నాసు మొత్తం. ఇప్పుడు ఆ నీరు కనపడాలంటే నాసు తీయటానికి వీల్లేదు. యాక్చువల్గా అనుకుందాము, నాసు యాక్చువల్గా తీయగలుగుతాము. ఉదాహరణకి మీకు అర్థం కావటానికి చెప్తున్నా, నాసు చేయితోటి తీయటానికి వీల్లేదు. ఆ నాసు లేకుండా మనం నీళ్లు చూడాలి అంటే ఏం చేయాలి అనేది మీకు అర్థం కావటానికి చెప్తున్నాను. గురుబోధ ఏంటంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే బావి పైన కూకొని ఒక రాయి వేస్తే ఆ నాసు అలా అలా ఒరి మళ్ళీ అలా అలా మూసుకపోతుంటుంది. మళ్ళీ ఇంకో రాయి వేస్తే మళ్ళీ అలా అలా వేసి మళ్ళీ వేసినప్పుడు కొంచెం జరుగుతుంది, మళ్ళీ మూసుకపోతుంది. అంటే దీని అర్థం ఏంటంటే మనం ధ్యానం చేసినప్పుడు, సద్భావంలో ఉన్నప్పుడు, గుళ్ళు గోపురాలు పోయినప్పుడు, నిశ్చలంగా ఉన్నప్పుడు కొంచెం మాయ జరిగినట్టు అవుతుంది. మళ్ళా అది అయిపోగానే ధ్యానం అయిపోగానే మళ్ళీ చుట్టేసుకుంటుంది, మళ్ళీ ధ్యానం అయినా మళ్ళీ ఇలా మరి ఎలా స్వామీజీ ఇప్పుడు అది నాసిపోవాలంటే ఎలా మరి అంటే దానికి ఒకటే ఉపాయం ఏంటంటే రాసులు పెట్టుకోవాలన్నట్టు. ఏవి రాళ్ళ యొక్క రాసులు పెద్దగా పెట్టేసేసి అదే పనిగా <clears throat> దాన్ని కొడుతూ ఉండాలి. దాన్ని కొడుతూ ఉంటే పక్క జరుగుతుంది, మళ్ళీ మూసుకుపోతుంది, మళ్ళీ ఒకటి వేస్తుంది, మళ్ళీ అలా చేస్తూ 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 కొట్టినప్పటి అలా చిన్న చిన్నగా ఆ నాసు నిర్వీర్యం అవుతుంటుంది అన్నట్టు. దానికి దెబ్బ తగిలినప్పుడు ఆ గాలికి ఆ ఎండకు నిర్వీర్యం అయిపోయి అలా గాలికి వెళ్ళిపోతుంది అన్నట్టు నాసు మెల్లమెల్లగా. అది చాలా డీప్గా స్లోగా వెళ్తుంది అన్నట్టు. అది నువ్వు కొడుతూనే ఉండాలి. అది ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా వచ్చే మోపలు మళ్ళీ కొడుతుండాలి, మళ్ళీ కొడుతూ ఇలా కొడుతూ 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 ఒక దశకు ఆ నాసు అనేది మెల్లమెల్ల, ఇది చాలా అర్థం కాని విషయము, కానీ అంత సూక్ష్మంగా ఉందన్నట్టు జ్ఞానం అంటే. అలా కొడుతూ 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 ఒకరోజు నాసు లేకుండా అది అంతా నిర్వీర్యం కావాలి, చేయితో తీయటానికి వీలు లేదు నాసు. అలాగనే మనం గత జన్మలో చేసినటువంటి పాపాలు ఎన్నో ఉన్నాయి, మనకు తెలియటం లేదు. ఎన్నెన్ని జన్మలు ఎత్తాము, ఎన్నెన్ని పాపాలు ఉన్నాయో, కొండలక పడి ఉన్నాయి అవి. మనం ధ్యానం చేస్తూ జ్ఞానాగ్నితోటి కర్మలు మెల్లమెల్లగా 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 మనము దగ్ధం చేస్తూ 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 మెల్లమెల్లగా వెళ్తుంది. అది తీయటానికి వీలు లేదు, అలా వెళ్తుంది. ఇంకా ఉదాహరణకి మీకు అర్థం కావటానికి ఇంకో విషయం చెప్తున్నాను. ఇప్పుడు నీళ్లు మనం పొయ్యి మీద పెడతాం, నీళ్లు తీయకూడదు, కానీ నీళ్ళు అయిపోవాలి. కింద మంట పెడతాము, నీళ్ళు పారవేయకూడదు, కానీ నీళ్ళు వ్యయం కావాలంతే. సేమ్ మీకు అర్థం కావటానికి ఈ విషయం చెప్తున్నాను. కింద మనం మంట పెట్టినాం, మంట పెట్టినప్పుడు ఆ నీళ్ళు మెల్లమెల్ల మెల్లమెల్లగా వేడైపోయి సలసల సలసల కాగుతుంటాయి. మనం అలానే చూస్తుంటే ఆ నీళ్లు కాగి కాగి ఆవిరై పైకి వెళ్తుంటాయి సూక్ష్మంగా. నీరు ఏమవుతుంది, సూక్ష్మంగా ఆవిరై పైకి వెళ్తుంది, వెళ్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. అది నీరే వెళ్తుంటుంది, ఆ ఆవిరి వేడి గాలిలాగా కనపడుతుంది ఇట్లా చేయి పెడితే, అది నీళ్ళే పైకి వెళ్తుంటుంది అన్నట్టు, ఇంకా వేరే దారి లేదు అది. అలా చేస్తూ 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 ఆవిరి ఆవిరి ఆవిరే నీళ్ళు ఏం లేకుండా అయిపోతాయి. అంటే దానికి ఓర్పు శ్రద్ధ కావాలి అన్నట్టు. మీకు అర్థం కావటానికి చెప్తున్నది. అంటే నీళ్ళు ఏ విధంగా ఆవిరై పైకి వెళ్తుందో అట్లా నీ కర్మలు కూడా నువ్వు చేసే ధ్యానం వల్ల, నీ తీవ్రత స్థాయి వల్ల, నీ శ్రద్ధ వల్ల అవి నీ నిష్ఠతోటి, ఎంత నిష్ఠతోటి చేస్తున్నావో అంత స్పీడ్గా అవి ఆవిరి రూపకంగా ఎలా పోయాయో అవి కర్మలు దగ్ధం అవుతూ ఉంటాయి. ఇవి చాలా సూక్ష్మంగా మన నాలెడ్జ్కి అందదు సుమా. కనుక మనం ఏంటంటే చేయటమే మన పని. అలా చేస్తూ చేస్తుంటే ఆ మెల్లమెల్లగా మెల్లమెల్లగా కడగబడుతుంది అన్నట్టు, శుభ్రంగా అవుతుంటుంది అన్నట్టు, నీట్గా అవుతుంటుంది, దేహ కాయం కూడా నీట్గా అవుతుంటుంది. ఇలా మనం ఎన్నెన్నో లాభాలు మనకు ఉన్నాయి. ఇలా వజ్రాలు వైడూర్యాలు ఎన్నో మనకు దాపి ఉన్నాయి. అవి తరిచి బయట తీస్తే నీకు అన్ని శక్తులు నీ అండర్లో వస్తాయి అన్నట్టు. నువ్వు ఆత్మస్వరూపుడవి, అందరూ ఆత్మ యొక్క అంశం ఉన్నటువంటి వాళ్ళే. కానీ ఆ లోపటికి పోవటం లేదు, మనసుని నిశ్చలం చేయటం లేదు, మనసుని కడగటం లేదు, మాలిన్యం పోవటం లేదు. కనుక అది కప్పివేయబడి ఉంది. నువ్వు అంశం అయినా కానీ ఆ అంశం సంగతి నీకు ఆ విలువలు, ఆ ఆనందం తెలియటం లేదు. అది తెలియాలంటే ఒకే ఒక మార్గం, వేరే మార్గం లేదు, గురు మార్గం ఉంది. ఆ గురు మార్గంలో చక్కగా ప్రయాణించి ధర్మంగా ఆచరించి అలా నువ్వు ప్రయాణిస్తూ ఉండాలి. ఆ విధంగా నడుచుకుంటే మనం ముందుకు వెళ్తాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, చాలామంది ఫ్యామిలీల లోపల ఒకరి మనసులో ఒకరి భావాలు ఒకరు పడాయి. భార్య కానీ భార్య యొక్క భావన భర్తకు పడది, భర్త యొక్క భావన భార్యకు పడదు. పిల్లలు కూడా చికాకు పడుతుంటారు, భయపడతారు. కానీ ఆ భావాలు ఎవరి భావాలు వాళ్ళకు ఉంటూ ఉంటాయి, పెడముఖంగా ఉంటారు వాళ్ళు. అంతా ఒకటిలాగానే ఉంటారు కానీ లోపల మాత్రం విడిపోయి ఉంటారు, ఇష్టానుసారంగా ఉండరు అన్నట్టు వాళ్ళు. ఇక తప్పదు అన్నట్టు తాత్కాలికంగా ఉంటారు. ఇది మనము అర్థం చేసుకోవాల్సింది. నీ భావము వల్ల నీకు వచ్చిన ఫలితం ఏంది? నాకు ఇట్లనే ఉండాలి అని నువ్వు ముద్ర వేసుకొని ఉంటే నువ్వేం సుఖంగా ఉన్నావు? ఏం సుఖంగా లేవు కదా. నువ్వేం సాధిస్తావు అసలు? నా ఇట్లనే ఉండాలి నా భర్త, నాలా నేను చెప్పినట్టే వినాలి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అస్తవ్యస్తంగానే ఉన్నారు. భర్త కూడా ఈమె మాట ఏమి వినడు, తాత్కాలికంగా వింటాడే తప్ప మనస్ఫూర్తిగా వినటం లేదు. ఇక్కడ ఏంటంటే ఎవరు ఎవరు సాధించి ఎవరు భావాల్ని నేను చెప్పినట్టే విను అనేది అంతా కూడా అజ్ఞానంకు సంబంధించినటువంటిది. అది మనం గమనించాలి. ఎవరి క్యారెక్టర్ వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలి. భర్త అంటే భర్త భావనతోటి నువ్వు ఉన్నప్పుడు భర్తను పూజించాలి. పతిదేవో భవ అన్నారు. పతిని ఒక దైవంగానే భావించినప్పుడు నువ్వు ఒక దైవాన్ని మనం ఎలా ప్రేమిస్తామో అలా సద్భావంతో భర్తను ప్రేమించినప్పుడు నీ లోపల తెలియనటువంటిది ఒక అన్యోన్యత పెరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే భర్తను పూజించడం మొదలు పెడతావో భర్త కూడా నిన్ను అన్యోన్యంగా చూడటం జరుగుతుంది. నీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ గమనిస్తాడు భర్త. ఇప్పుడు మనం భార్య అసలు భర్తను పూజించలేకుండా ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు భర్త కూడా ఏం చేస్తాడు? భర్త కూడా అదే విధంగా ఆయనే మాట్లాడతాడు, నేను చెప్పింది వినండి. దీనివల్ల ఎవరు సుఖపడటం లేదు. సంతోషంగా ఉన్నటువంటి జీవితాన్ని ఎవరు వాళ్ళు నష్టపరుస్తున్నారు. దీనివల్ల తెలుసుకోవాలంతే, పిల్లలైనా అర్థం చేసుకోవాలి. ప్రతిదీ ఒకరు కోప్పడుతున్నారు అంటే ఎందుకు కోపడుతున్నారు? వాళ్ళకి ఏదో ఒత్తిడి జరిగింది బయట, లేకపోతే డ్యూటీ కాడ ఏమన్నా అయింది, ఇవన్నీ ఆ భావనలు వాళ్ళ లోపల ఆ డ్యూటీ కాడ ఏదో అస్తవ్యస్తంగా అయింది, లేకపోతే బిజినెస్ కాడ అనుకూలంగా లేదు, అవి అన్నీ కూడా బ్రెయిన్లో ఉంటాయి కాబట్టి భర్తకి అవి ఇంటికి రాగానే అవి అలానే మోసుకొని వస్తారు. వాళ్ళకి తెలియదు, అస్తవ్యస్తంగా ఉంటారు. వాళ్ళు ఏదో వచ్చి టీ పెట్టు జర నాకు ఇది కసుబుసు అనకూడదు. మనం ప్రేమతోటి ఇంటికి వచ్చినప్పుడు ఆలయంలాగా ఉండాలి ఇల్లు, ప్రశాంతంగా ఉండాలి. అసలు వాస్తవానికి ఇల్లు ఇంట్లో రాగానే ఎంతెంతో టెన్షన్ తోటి వస్తారు. ఇంట్లో రాగానే ఆ టెన్షన్ అంతా మాయమయ్యేటట్టు మన ఇల్లు ఉండాలి, ఇల్లాలు ఉండాలి, పిల్లలు ఉండాలి. అన్ని విధంగా ఆ భర్తకు అనుకూలంగా ఉంటే ఇంకా పీస్ అయిపోతాడు అన్నట్టు, ప్రశాంతంగా అయిపోతాడు. అలా కాకుండా చాలా ఇళ్ళల్లో ఏంటంటే నిగుడి థాట్సే ఉంటాయి. వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడతారు కాబట్టి ఇంట్లో రాగానే ఇంకా రేస్ అవుతారు. ఇదేంద్రా అయినా నేను డ్యూటీకి పోయి వచ్చినప్పుడు ఇంకా ఆడనే నయం ఉండే, ఆ టెన్షన్ తట్టుకోలేక ఈడికి వస్తే ఇంకా టెన్షన్ పెరుగుతుంది, ఇంట్లో రాగానే నాకు నరకంగా ఉందని చాలామంది వాపోతూ ఉంటారు, బయట తిరుగుతూ ఉంటారు చాలామంది మగవాళ్ళు.
ఎందుకంటే భర్తలు అలా తిరుగుతారు. కారణం ఏంటంటే ఇల్లు ఆలయం లేక లేదు. కనుక మనం ఏంటంటే ఇవన్నీ అర్థం చేసుకోవాలి. భర్త క్యారెక్టర్ భర్తకి ఇవ్వాలి, భార్య క్యారెక్టర్ భార్యకి ఇవ్వాలి. భర్త కూడా భార్యను అన్యోన్యంగా చూడాలి, భార్య కూడా భర్తను దైవంతో సమానంగా చూడాలి, అత్తను కూడా తల్లిలాగా చూడాలి. అంతా మనం మార్పు చేసుకోవాలి. మనం సుఖ సంతోషాలతో ఉండాలంటే అత్తను కూడా అత్తమ్మ అని నోరారా పిలవండి, ఆమె ఎంత సంతోషపడుతుందో. ఆ తల్లి వృద్ధాప్యంలో వాళ్ళు చాలా సంతోషపడితే వాళ్ళ హృదయం నుండి వచ్చినటువంటి ఏదైతే ఆశీర్వాదం ఉంటుందో చాలా పనిచేస్తుంది మన పైన. ఇది తెలియటం లేదు చాలామందికి. అసలు మనసు నుండి వచ్చినటువంటి ఆశీర్వాదం ఎలా ఉంటుంది పెద్దలు ఇచ్చేటువంటి తెలియటం లేదన్నట్టు. ఎందుకంటే కంటికి కనపడదు ఆశీర్వాదం అది. మనం అందుకని వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రి కానీ అత్తమామలు కానీ చాలా మృదువుగా పలకరించి, ఊరికే పలకరించటం వల్ల ఏముంది, అది కూడా పలకరించారు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళకి ఇందులో ఎక్కి ఉంటుంది చాలా మట్టుకు చాలామందికి. ఆ ఎక్కి ఉంది కాబట్టి నేను మాట్లాడతాను, నాకే మాట్లాడాలనే భావం చాలామందిలో ఉంది కాబట్టి ఎవరు సంతోషంగా లేరు. ఎక్కడ చూసినా కానీ అస్తవ్యస్తంగానే కనబడుతుంది. ఏ ఇంటికి పోయినా నెగిటివ్ థాట్సే కనపడుతుంది. కొన్ని ఇళ్ళలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ పోగానే <clears throat> చాలాసేపు కూకోవాలనిపిస్తుంది, నిమ్మలంగా ఉంటుంది, సమయం తెలియదు. అలాంటి ఇళ్ళ లోపల వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకొని పూజలు పునస్కారాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు సద్భావంతో మాట్లాడుతున్నారు, ప్రశాంతంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు దైవం అంటే ప్రేమతో ఉన్నారు. తనకు తను ఎలా ప్రేమిస్తారో ఇతరులను కూడా అలా ప్రేమిస్తున్నారు కాబట్టి ఆ ఇల్లు కూడా ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీగా నిండుకొని ఉంటుంది. అలాంటి ఇల్లు చాలా తక్కువ కనపడుతున్నాయి. ఇవన్నీ అర్థం చేసుకోండి. ఒకరొకరు అర్థం చేసుకోకుంటే వ్యర్థమే అవుతుంది. జీవితం ఎక్కడ పోతుందో తెలియటం లేదు. పరిగెడుతున్నాం, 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 ఎక్కడ పోయినా అస్తవ్యస్తంగా ఉంది. ఎక్కడ పోయినా స్థిరత్వం కనపడటం లేదు. అందుకని నేను చెప్పేది ఒకటే ఏంటంటే, సుఖము ఆనందం అనేది బయట లేదు, మన లోపటే ఉంది. మన లోపట మనం ప్రయాణించినప్పుడు, నిశ్చలంగా అయినప్పుడు మన మనసును మన గుప్పెట్లో రావాలి. మన మనసు ఉరుకుతుంది కదా, ఎక్కువ శాతము మౌనంగా ఉండాలి, ధ్యానం చేయాలి, ఇండ్లలో దీపాలు పెట్టాలి, ఎవరేమన్నా ఓపిక తెచ్చుకోవాలి, శ్రద్ధాపూర్ణ విశ్వాసం ఉండాలి. ఇలాంటి గణగుణాలు ఎవరికైతే ఉంటున్నాయో వాళ్ళ ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, వాళ్ళ ముఖవర్చస్సు ఒక తేజస్సు ఉంటుంది, వాళ్ళ కుటుంబం ఒక అన్యోన్యంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు చిన్న బాధ వచ్చినా కానీ వాళ్ళు చిన్న సంకల్పం చేస్తే ఆ సంకల్పము ఒక పవర్ వల్ల అది సిద్ధిస్తుంది అన్నట్టు, ఆటోమేటిక్గా ఎగిరిపోతుంది ఆ బాధలు. ఇలా ఎన్నెన్నో లాభాలు ఉన్నాయి, మనం అనుభవించకుండా మనకు నచ్చినట్టే నడవడము, నేను చెప్పినట్టే వినటం, ఇదంతా కూడా చాలా అజ్ఞానం. ఇది తెలుసుకోండి మీరు. దానివల్ల ఏమీ సుఖం లేదు. ఇప్పటి వరకు మీరు అవి ఆచరించి ఎలాంటి మీరు కూడా ఆనందాన్ని పొందలేరు, ఇక ముందు కూడా పొందలేరు. కనుక మనం ఎవరిది వాళ్ళు మార్పు చేసుకోండి, సద్భావన చేయండి, సద్గ్రంథ పఠన చేయండి, భగవద్గీత చదవండి, మీకు అర్థమవుతుంది. అర్థం కాకపోతే మా పెద్ద మనుషులను, జ్ఞానులను అడగండి. ఎందుకంటే అంత ఈజీ అయిన పాయింట్ కాదు. ఒక్కొక్కటి కూడా మన బుర్రకు అందనటువంటి స్థితి లక్షణాలు వాళ్ళు అనుభవించి మనకు క్లియర్గా శాస్త్రాల్లో రాయబడ్డాయి కనుక మనం కూడా అవి ఆచరించి, పెద్దగా మీరు దాని వెంబడి పడే అవసరం లేదు. ఊరికే నిర్మలంగా ఉంటే చాలు. పొద్దునుండి సాయంత్రం వరకు ఎందుకు పరిగెడుతున్నాం? ఊరికే నిగ పెట్టండి మీ మనసు పైన. మీ మనసు ఏం మాట్లాడాలంటుంది, దానివల్ల వచ్చిన ఫలితం ఏంది, మీరు ఒక డైరీలు రాసుకోండి. పొద్దునుండి సాయంత్రం వరకు నేను ఏమేమి ఆచరించినాను, ఎవరితో మాట్లాడాను, భర్తతో ఇది మాట్లాడాను, దీనివల్ల నాకు వచ్చిన లాభం ఏంది, భర్త కోపం అయితే అది ఎంతకాలం నా మైండ్లో అది ఆ పీడ అయి ఉండి బాధ పెట్టింది, అవన్నీ డైరీలు రాయండి. రాస్తే మీకు అర్థమవుతుంది, ఓహో నేను ఈ నడవటం వల్ల నాకు ఈ అశాంతి వస్తుందా, దీనివల్ల నాకు వచ్చిన లాభం ఏంటి, నష్టమే ఎక్కువ ఉంది అనే భావం మీకు కలిగినప్పుడు మీరు ఆటోమేటిక్గా కొన్ని కొన్ని తగ్గిస్తారు. ఎక్కడైతే నడవాలనో అక్కడ నడుస్తారు, ఎక్కడ సరైన మాట మాట్లాడినో అక్కడ మాట్లాడతారు. అందుకని మనము ఒదిగి ఉండటం తప్పేం కాదు. ఒదిగినవాడు హెచ్చింపబడును అని చెప్పారు. అంటే ఎప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకున్నావు అనుకో, అది పరమాత్మని దృష్టిలో, భగవంతుని దృష్టిలో నువ్వు గొప్పవాడివిగానే ఉంటావు అన్నట్టు. ఎప్పుడైనా కానీ ఎవరేమన్నా మౌనంగా పాటించండి, ఆ కోపాలు తగ్గించండి. తన కోపమే తన శత్రువు. ఎవరి కోపం వాళ్ళని దయించి వేస్తుంది, ఇతరులను దయించి వేయటం లేదు, అది తనకు దాన్ని దయించి వేస్తుంది. చాలామంది చూడు, కోపము ఒకసారి కోపం ప్రకటించేసి కోపం చేసినప్పుడు అది వాళ్ళు ఎదుటోడు బాధపడతాడు, వెళ్ళిపోతారు, కొట్లాట అయిపోతుంది. కానీ ఆ క్రోధం అలానే బుర్రల పీడే ఉంటుంది, వానికి నిద్ర పట్టేది, వాడు అశాంతితో ఉంటాడు. చాలా మీరు గమనించండి, ఆ క్రోధం చేసిన ఆ సమయం నుండి అది ఎంతకాలం బాధిస్తుంది, ఆ రోజంతా అది పీడిస్తూనే ఉంది అన్నట్టు. తదేకంగా ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. ఆ క్రోధం నన్ను ఇట్లా చేస్తాడా, నన్ను ఇట్లా, అది పదే పదే మీకు తెలియకుండా మీకు ఆ టీవీ లాగా చూపెడుతూనే ఉంటుంది అన్నట్టు. అది ఎంత దయించి వేస్తుంది ఆలోచన చేయండి మీరు. కనుక క్రోధం అనేది తన కోపమే తన శత్రువు, తన శాంతమే తన రక్ష అని వాళ్ళు మహానుభావులు ఊరికే చెప్పలేరు. మీరు అది గమనించి మంచిగా ఫ్యామిలీతోటి సుఖంగా ఉంటా, భార్య పిల్లలు అన్నీ ఉన్నా కానీ ఏది జరిగినా ఒకే విధంగా ఉంటూ అందరితోటి ప్రేమమయంగా ఉంటూ మనము శాంతిగా ఉండి సుఖంగా ఉండి మీరు అలా మునుముందుకు వెళ్తే చాలా లాభాలు ఉన్నాయనే సందర్భంతో మీరు ఎంతో కొంత నడుచుకుంటారనే ఆలోచనతోటి నేను ముగిస్తున్నాను. ఈ వీడియోను ఇంతవరకు ముగిస్తున్నాను. జై గురుదత్త.